V9 Praja Ayudham దినపత్రిక ఆన్లైన్ వార్తలు వస్తున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ నుండి
Praja Ayudham వార్తలకు స్వాగతం. ఈ సందర్భంగా ఏపీ CMChandrababu Naidu 2 రోజుల పాటు కలెక్టర్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశం సీఎంను కలెక్టర్లతో తొలిసారి పునాది వేసే సమయం. ఆయన మాట్లాడుతూ, కింద స్థాయి నుండి విషయాలు తెలుసుకోవడం ఎంత ముఖ్యమో మనం గుర్తించాలి. ప్రతి టీం సభ్యుడి అభిప్రాయాలను వినడం, పరిష్కారాలను అందించడం అనివార్యం అయింది. ముఖ్యంగా స్థానిక స్థాయిలో పరిపాలనపై దృష్టి పెట్టడం గొప్ప పంచాయతీని పెంచుతుంది. ఎమ్మెల్యేలతో కూడా ప్రధానంగా మాట్లాడటం చాలా అవసరం కనుక అప్పుడు సమాజం వరకు వెళ్లి వారి ఇబ్బందులను అర్థం చేసుకోవడం అవునంటే ఇది పరిపాలనా వ్యవస్థలో మార్పు నిలిపితే అదృష్టం. మీ స్థాయిని తగ్గించి ప్రజల సమస్యలపై దృష్టి సారించండి. ఇది ఇకపై సమాజాన్ని శ్రేయస్సులోకి తీసుకెళ్తుంది.
ఇండియాలో ప్రోడక్ట్ పర్ఫెక్షన్కి వెళ్ళాలి. దానికి కూడా ఏ విధంగా పోవాలనో ముందుకెళ్తున్నాం. కంట్రీ మీరు నిన్న ప్రధానమంత్రి గారు జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఈ రోజు కామన్ మ్యాన్కి పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది. That is a big reform. దీంతో సమానంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకొన్ని రిఫార్మ్స్ తీసుకురాగలిగితే నెక్స్ట్ లెవెల్కి ఎకానమీ వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం 7%, 7.5% గ్రోత్కి వస్తున్నాం. కరెక్ట్గా ప్లాన్ చేస్తే 10% ప్లస్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఈ రోజు ప్రపంచంలో గ్రోత్లో నెంబర్ 1 ఇండియా. ఏ దేశం కూడా మనతో పోటీ పడే పరిస్థితి లేదు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యంగ్స్టర్స్ మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను. చాలా మంది 2050, 55 వరకు కూడా ఉంటున్నారు. I'm very happy, proud of you. ఎందుకంటే 2047 100 years independence day. ఆ రోజుకి India will be number 1 country. మీరు బియాండ్ that మీరు సర్వీస్లో ఉండబోతున్నారు. ఇది rare opportunity for all of you to build this great nation to next level. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఫైనల్గా టెక్నాలజీ గురించి మునిపే మనకు ప్రజెంటేషన్ చేశారు. Technology is a game changer. We are in inspiring time. Again and again I'm telling you, మనం కానీ టెక్నాలజీని ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే, డెసిషన్ మేకింగ్ తీసుకునే లీడర్షిప్ని మనం ప్రమోట్ చేయగలిగితే, డెసిషన్ తీసుకునే లీడర్షిప్, మళ్ళీ టెక్నాలజీ ఉండి మీరు డెసిషన్ తీసుకోకపోతే మాత్రం ఫలితాలు రావు. డేటా డ్రివన్ డెసిషన్ మేకింగ్ ఇది చాలా ముఖ్యమే మనందరికీ. నేను everyday Monday morning 2.5 hours సర్వేలన్నీ చూసుకుంటున్నా, పర్ఫార్మెన్స్ అన్నీ చూస్తున్నా, ప్రోగ్రెస్ అంతా చూసుకుంటున్నా, నెక్స్ట్ రివ్యూస్ ఏం పెట్టాలో అవి పెడుతున్నా. మీరు కూడా అది ఒక్కసారి డేటాను అనలిటిక్స్ తీసుకుంటే, దాని మీద మీరు డెసిషన్ తీసుకుంటే ఎక్కడ మీరు ఫోకస్ చేయాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, ఈజీ అవుతుంది. నేను నా లైఫ్లో first time young IAS, IPS, ఐఎఫ్ఎస్తో మాట్లాడుతున్నా. ఇంత మునుపు నేను టాప్ డీజీపీలతో, డీజీలతో, ఐజీలతో డీల్ చేసేవాడిని. అదే మరి సిఎస్లతోనే డీల్ చేసేవాడిని. ఈ రోజు నేను కింద నుండే వాళ్ళని మెంటర్ చేయగలిగితే మోర్ రిసోర్స్ఫుల్ అనే ఉద్దేశంతో వన్ టు వన్ మాట్లాడమే కాకుండా I'm spending some time with them. ఎమ్మెల్యేస్తో కూడా నేను ఎక్కువ మాట్లాడేవాడిని కాదు ఒకప్పుడు, గ్రూపుల్లో మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు వన్ టు వన్ మాట్లాడుతున్నాం. I wanted to mentor, motivate and also వాళ్ళల్లో ఒక ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి ఫ్యూచర్కి ఏం చేయాలనో బాధ్యతతో చేపించడం కోసం పోతున్నాం. అందుకే ఫస్ట్ టైం మీరు చూస్తే right place, right person, that is the exercise you have started. అది నిన్న ఎస్పీస్తో ప్రారంభమైంది, కలెక్టర్స్తో ప్రారంభమైంది, సీనియర్ ఆఫీసర్స్ని అదే మరిగా ఇస్తున్నాం. రేపు ఎల్లుండో అన్ని పొజిషన్లో రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెట్టే బాధ్యత తీసుకుంటాం. అక్కడి నుంచి అకౌంటబిలిటీ, మీరు చేసే పనులు వేరే చేసుకుంటూ ఎవరెవరు ఎక్కడెక్కడ బాగా పనిచేస్తే వాళ్ళని.